Freedom of speech, freedom of expression జన్మ హక్కులాగా వచ్చినాయి మనకి. సెన్సేషనల్ హెడ్లైన్స్ వచ్చినాయి. Every Indian has a right to know the truth. అన్నయ్య గన్ను పెద్ద కనిపెట్టారు రోయ్, ఈయన న్యాయదేవతకి కజిన్ బ్రదర్ లాగా. Every Indian has a right to constitutional remedies. Defamation వేసే ఛాన్స్ 100కు 100% ఉన్నది. హాయ్ హలో ఎవరివన్, నేను మీ హరీష్ కోటాని. Welcome to Harish Kota Effect. ఒకప్పుడు మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేవాళ్ళు. ఆ టైంలో పుసుక్కున ఎవరి నోట్లకి వెళ్ళైనా వందే మాతరం అని వినబడితే బ్రిటిష్ వాళ్ళు ఇనుప బూట్లతో తన్నేటోళ్ళు. పెద్ద పెద్ద లాఠీలు తీసుకొని మోకాళ్ళ మీద, మోచేతుల మీద, చేతుల వెనకాల కొట్టేవాళ్ళు. అప్పుడు మనం బానిసలం. బానిస అంటే మాట్లాడే హక్కు లేని వాళ్ళు. కనీసం మనసులో మనం ఏమనుకుంటామన్న ఫీలింగ్స్ కూడా బయటికి చెప్పే అవకాశం లేని పరిస్థితి. భావ వ్యక్తీకరణకు కూడా స్వాతంత్రం లేదు. న్యూస్ పేపర్లల్లో ఏమన్నా రాయాలన్నా కానీ బ్రిటిష్ వాళ్ళ పర్మిషన్ తీసుకోవాల్సి వచ్చేది. న్యూస్ పేపర్లు ప్రింట్ అయిన తర్వాత ఫస్ట్ కాపీ వచ్చి బ్రిటిష్ వాళ్ళు చూసేటోళ్ళు. చూసిన తర్వాత అందులో కనుక బ్రిటిష్ వాళ్ళకి అగెనిస్ట్గా ఎవరైనా రాస్తే మాత్రం ఇమ్మీడియట్గా మొత్తము పేపర్స్ని కాల్చిపడేసేటోళ్ళు. స్వాతంత్రం తర్వాత అంబేద్కర్ గారి దయ వల్ల మనకు freedom of speech, freedom of expression జన్మ హక్కులాగా వచ్చినాయి మనకి. సేమ్ వేలో ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ కూడా ఒక కాన్స్టిట్యూషనల్ రైట్ అయిపోయింది. మీరు పెట్టిన తమ్నేల్కి మీరు చెప్పేదానికి ఏమైనా సంబంధం ఉందా? 100కు 100% సంబంధం ఉన్నది. Dharmasthala మీద న్యూస్ ఛానళ్ళలో, సోషల్ మీడియాలలో విష ప్రచారం అయ్యేటప్పుడు ఈ Dharmasthala హైకోర్టుకి వెళ్ళింది గ్యాగ్ ఆర్డర్ కోసం. సెన్సేషనల్ హెడ్లైన్స్ వచ్చినాయి. ఈ సెన్సేషనల్ హెడ్లైన్స్ వల్ల Dharmasthala రెప్యుటేషన్ మొత్తం డ్యామేజ్ అవుతా ఉన్నది. ఒకవైపు భక్తుల నమ్మకం అనేది పోతా ఉన్నది. అంటే ఇన్వెస్టిగేషన్ కూడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం ఉంది, మాకు గ్యాగ్ ఆర్డర్ ఇవ్వండి అని చెప్పేసి Dharmasthala రిక్వెస్ట్ చేస్తే హైకోర్టు గ్యాగ్ ఆర్డర్ ఇవ్వకుండా రిజెక్ట్ చేసింది అప్పీల్ని. ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ అనేది కాన్స్టిట్యూషనల్ రైట్. ఇప్పుడు గ్యాగ్ ఆర్డర్ ఇచ్చి న్యూస్ ఛానళ్లను, న్యూస్ రిపోర్టర్లను, పత్రికా విలేకరులని, సోషల్ మీడియా యాక్టివిస్టులని అందరినీ నోరు మూపించి సైలెంట్ చేయలేము. అది వాళ్ళ హక్కులను కాలరాసినట్టు అవుతుంది. Every Indian has a right to know the truth. ప్రతి భారతీయునికి నిజం తెలుసుకునే హక్కు ఉన్నది. కానీ ఏం జరిగింది? నిజం కాళ్ళకి చెప్పులు తొడుక్కునే లోపలనే అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది. ఇది శాస్త్రం. సిట్ ఇన్వెస్టిగేషన్లా మొత్తం డ్రామా ఫేక్ అని తేలింది. ఈ మాస్క్డ్ మ్యాన్ ఎవడైతే విజిల్ బ్లోయర్ అని వచ్చిండో వాని మీద Perjury కేసు పెట్టిల్లు. భగవద్గీత మీద ప్రమాణం చేసి నేను మొత్తం నిజమే చెప్తా అని వీడు అబద్ధం చెప్పిండు.
అన్నయ్య గన్ను దొరికింది అని సినిమాలలో చెప్పినంత ఈజీ కాదు కోర్టులో ఫేక్ ఎవిడెన్స్ సబ్మిట్ చేయడం. ఇట్లాంటి కేసులు పెట్టకపోతే, వీళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోకపోతే మన భారతదేశ న్యాయ వ్యవస్థని ఒక కామెడీ సినిమా చేసి పడేస్తారు వీళ్ళు. Perjury కేసులో వీనికి 7 సంవత్సరాల జైలు శిక్ష పడుతుంది. అక్కడ 800 సంవత్సరాల చరిత్ర ఉన్న రెప్యుటేషన్ డ్యామేజ్ అయింది కదా. వీడిదేమున్నది, 7 సంవత్సరాల లోపల పోయి కూర్చుంటాడు. మహానటి సుజాత భట్ ఒక PathologicalLiar. ఏం చెప్పింది? ఫస్ట్ నా డాటర్ మిస్ అయిందని చెప్పింది. తర్వాత ఏమన్నది, అసలు నాకు డాటరే లేదు అన్నది. మళ్ళీ ఏమన్నది, లేదు లేదు నేను చెప్పింది మీకు తప్పుగా అర్థమైంది, నాకు డాటర్ లేదు, అందుకే నేను ఏం చేసినా మా ఫ్రెండ్ వాళ్ళ డాటర్ని తీసుకొచ్చి పెంచుకున్నా అని చెప్పింది. మన ఇండియాలో ఒక లేని వ్యక్తిని ఉన్నట్టు క్రియేట్ చేసి చూపించడం అంత ఈజీయా? పోలీసు వ్యవస్థ కన్నా ఇన్వెస్టిగేషన్ అన్నా అంత కామెడీ అయిపోయిందా? తెలిసిపోదా ఏంది అని కూర్చోబెట్టి అడిగితే, బో పెద్ద కనిపెట్టారు రోయ్, నాకు ఆ విషయం ముందే తెలుసు నాకు డాటర్ లేదని, నేను కావాలంటే కేసు వాపస్ తీసుకుంటా అని చెప్పింది సుజాత భట్. నేను చాలా మంచిదాన్ని, నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తేనే చెప్పినా, లేకపోతే నేను చెప్పేదాన్నే కాదు. సొక్కం పూస. ఒక యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్స్ చేసిండు, ఇద్దరు యాక్టివిస్టులు ఉన్నారు, టి జయంతి, గిరీష్, వీళ్ళు నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసిళ్ళు కాబట్టే నేను చెప్పినా, లేకపోతే నేను చెప్పను. స్కేప్ గోటిజం అంటారు. ఫస్ట్ కలకత్తా సిబిఐ ఆఫీస్లో స్టెనోగ్రాఫర్ అని చెప్పింది. ఆ తర్వాత నా బేబీ నేను చదివించుకోవడానికి 2 జాబులు చేసిన అని చెప్పింది. ఒకటో ప్రైవేట్ ఎంప్లాయ్ అని చెప్పింది, ఆ తర్వాత మేడ్ అని చెప్పింది. ఏది నిజం కాదు. PathologicalLiar. ఈ PathologicalLiar మొత్తం భారతదేశాన్ని నమ్మించింది ఈమె పాపం మిస్ అయినట్టు. అంత ఈజీ అయిపోయింది, అంత కామెడీ అయిపోయింది. వాళ్ళిద్దరి తర్వాత మూడో వ్యక్తి Sameer MD. కొద్దో గొప్ప వాళ్ళిద్దరికంటే ఎక్కువ చదువుకున్నది వీడే. వీడు వీడియో రిలీజ్ చేయగానే వీనికి అర్థమైనట్టున్నది నేను చేసిన మిస్టేక్ అని చెప్పేసి వెంటనే వీని అరెస్ట్ని యాంటిసిపేట్ చేసి AnticipatoryBail తెచ్చుకున్నాడు. లక్షల మంది ఫాలోవర్స్, లక్షల మంది సబ్స్క్రైబర్లు, నీ క్రెడిబిలిటీ ఏమైంది, నీ అకౌంటబిలిటీ ఏమైంది సమీర్? వీళ్ళ ముగ్గురు తర్వాత ఉన్నది artist number 4 lawyer Manjunath N. ఈయన మీద కూడా కేసులు పెట్టిళ్ళు. ఎందుకు కేసులు పెట్టిళ్ళు అంటే ఈయన న్యాయదేవతకి కజిన్ బ్రదర్ లాగా ఫీల్ అయ్యిండు. న్యాయదేవత కళ్ళ గంతలు కట్టుకుంటే ఈయన మాత్రం నోరు మాత్రం బావర్ కప్పలాగా తెరుచుకొని మీడియా లీక్స్ ఇచ్చి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి పబ్లిక్ని, మీడియాని, పోలీసుల ఇన్వెస్టిగేషన్ మొత్తం మిస్గైడ్ చేసిండు. ఈయన మీద బార్ అసోసియేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినట్టు, న్యాయవాద వృత్తిని కంటిన్యూ చేయకుండా కూడా ఈయన మీద కేసులు పెట్టిల్లు అని ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నది. ఇండియన్ కాన్స్టిట్యూషన్ Article 32 దీని ప్రకారం every Indian has a right to constitutional remedies. అంటే మనము భారతదేశంలో పుట్టినందుకు మనకు జన్మతః మనకు ఫ్రీడమ్ ఉంది, మనకు జన్మతః మనకు కొన్ని ప్రాథమిక హక్కులు వచ్చినాయి, ప్రైమరీ రైట్స్ అనేటివి వచ్చినాయి మనకి. ఈ రైట్స్ని గనక ఎవరైనా వయలేట్ చేస్తే మనం పోలీస్ స్టేషన్ కానీ కోర్టు మెట్లు ఎక్కే రైట్ ఉంది మనకి. అది ఎంతటి వాడైనా కానీ మనం ఎదురుగా బోన్లో నిల్చోబెట్టచ్చు. అది power of constitution article 32.
వీళ్ళు మిస్యూజ్ చేసిళ్ళు నలుగురు. కానీ సేమ్ రైట్ Dharmasthala కి కూడా వర్తిస్తుంది, Article 32. ఇప్పుడు Dharmasthala కూడా వీళ్ళ మీద కేసులు పెట్టడానికి రెడీగా ఉంది. Freedom of speech, freedom of expression మనకు జన్మతహా వచ్చినాయి. కానీ దీనిలో కొన్ని రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. నాకు రైట్ ఉంది కదా అని చెప్పేసి నీ ఎవరిని పడతా వాళ్ళని తిడితే వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? బేస్లెస్ ఎలిగేషన్ చేస్తే ఎవరు కూడా ఊరుకోరు కదా. కాబట్టి డీఫేమేషన్ వేసే ఛాన్స్ 100కు 100% ఉన్నది. ఆల్రెడీ సమీర్ మీద DefamationCase వేసిల్లో అదర్ యూట్యూబర్స్ ఎవరైతే ఇర్రెస్పాన్సిబుల్గా ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేసుకుంటూ యూట్యూబ్లో కంటెంట్ రిప్లికేట్ చేసి మరీ టెలికాస్ట్ చేసిన వాళ్ళ మీద కూడా డీఫేమేషన్ వేసే అవకాశం 100కు 100% ఉన్నది. 800 సంవత్సరాల చరిత్ర ఉన్న ఒక శైవ క్షేత్రానికి భారీ స్థాయిలో పరువు నష్టం అనేది జరిగింది. మరి ఈ నష్టాన్ని ఎవరు పూడ్చాలి? ఇప్పుడు కనుక Dharmasthala డీఫేమ్ చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే రేపటి రోజున ఇంకో ముఠా తయారవుతుంది. ఆ ముఠా ఇంకో టెంపుల్ని టార్గెట్ చేసి ఇట్లనే డిఫేమ్ చేస్తారు. మరి అకౌంటబిలిటీ ఎక్కడ? భారత రాజ్యాంగం ప్రకారం ఇరు వర్గాలకి సమన్యాయం జరగాలి. ఇక మీదట ఇలాంటివి జరగకుండా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలి, అకౌంటబిలిటీ ఉండాలి. నేను మీ హరీష్ కోటాని, సైనింగ్ ఆఫ్.